జోన్ 2 ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాష్ట్ర forest development corporation chairman RV Sujay Krishna Rangarao పిలుపు మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం the Rajahmundry press క్లబ్లో ఎంఆర్పీఎస్ టీడీపీ మాదిగ నాయకులతో కలిసి టీడీపీ రాష్ట్ర నేత ఆకుమర్తి చిన్న మాదిగ మాట్లాడుతూ పట్టభద్రుల ఎన్నికల్లో రాజశేఖరంకు 1వ నెంబర్ గుర్తుపైన 1వ ప్రాధాన్యత ఓటుని వేయాలని కోరారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థికే తమ మాదిగల మద్దతు ఉంటుందని మాదిగ నాయకులు తెలియజేశారు. గత ప్రభుత్వం మాదిగలను అన్ని రకాలుగా నాశనం చేస్తుందని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత కార్పొరేషన్లకు 360 కోట్ల రూపాయలు కేటాయించిందని, దళిత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం పెట్టిన పెండింగ్ ఫీజులు విడుదల చేయడంతో పాటు మెగా డిఎస్సీ ప్రకటించి 16,000 ఉద్యోగాలు కల్పిస్తోందని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నత చదువులు చదువుకున్న వారికి విదేశాల్లో విద్యావకాశాలు కల్పిస్తే గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక విద్యార్థిని కూడా విదేశాలకు పంపలేదని, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు, కాపు విద్యార్థులు ఫీజులు రాక అనేక ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. ఎన్డీఏ కూటమి ఒకవేళ ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు రాకపోతే రాష్ట్రంలో ఎక్కడా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు పరిశ్రమల శాఖ ద్వారా 45% సబ్సిడీ కల్పిస్తోందని ఆకుమర్తి చిన్నమాదిగ తెలియజేశారు.
వేల ఉద్యోగాలు వచ్చినాయి. అందులో కూడా మీరు టీచర్లు కూడా ఉద్యోగాలుగా మీరు తీసుకున్నారని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీరు కానీ మీ కుటుంబం కానీ మీరు ఎన్డీఏ కూటమి వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్న తర్వాత వ్యతిరేకంగా ఒక్క ఓటు వేసినా కూడా అది ద్రోహమే అవుతుందని చెప్పి మా మాదిగ టీచర్లను, మా మాదిగ రిటైర్డ్ ఉద్యోగులను నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికే ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో గ్రూప్ 1, గ్రూప్ 2 విద్యార్థులు అంతా కూడా, గ్రాడ్యుయేట్లు అంతా కూడా మాదిగల్లో ఉండబడే అందరూ కూడా మాకు మద్దతుగానే ఉన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు 1వ నెంబర్ గుర్తు, 1వ ప్రాధాన్యత గుర్తు మీద వెయ్యాలని ఓటు చాలా వరకు గతంలో ఓటు వేసినప్పుడు ఇలా ఒకటి మీద వెయ్యాలి అనుకున్నప్పుడు ఒకటి మీద వెయ్యాలి, కానీ అక్కడ కింద 1 కింద వేసి లేకపోతే 1 అని వేసి అలాగా 13,000 ఓట్లు వేస్ట్ అయిపోయినాయి. మరి ఏదైతే చదువుకున్నా ఉన్నారో ఉన్నత చదువులు చదువుకున్న వారే ఓటుని వృధా చేయడం అనేది కరెక్ట్ కాదు. కరెక్ట్గా వేసేటప్పుడు చాలా విజ్ఞతతో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అభ్యర్థి మరి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మరి ఏదైతే మేము మాదిగలు పూర్తిగా మద్దతు ఇస్తున్నామో మనతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు అంతా కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా జీవి సుందర్ కానీ, యూటీఎఫ్ అభ్యర్థి రాఘవల్ గారు కానీ వారికి ఓటు అడిగే, మాదిగలకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉన్నారో ఖచ్చితంగా వారిని గెలిపించుకుంటామని చెప్పి సందర్భంగా గెలిపించుకుని కృతజ్ఞత చాటుతామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత 9 నెలల కాలం తర్వాత మొట్టమొదటి ఎన్నికలుగా మరి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఇది వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది ఒక సవాల్గా తీసుకుని ఒక పక్క అనేక రకాల సమస్యలు ప్రభుత్వానికి ఉన్నప్పటికీ నాశనం చేసిన తర్వాత మరో ఒక్కొక్క వ్యవస్థను గాడిలో పెడుతూ మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు వెళ్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో పోల్చుకుంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మీరు చూశారు, అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఒక్క గుంత కూడా పోడ్చకుండా రోడ్లని అనేక రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఏ రోడ్డు చూసినా ప్రశాంతంగా ఉంది. అదే రకంగా గత ప్రభుత్వం అనేక రకాలుగా సమస్యలు సృష్టించి ఎంతసేపు రాజకీయాలు మాట్లాడటమే తప్ప, ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెడతామే తప్ప రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఆలోచన అయితే మాత్రం గత ప్రభుత్వానికి లేదు. కానీ గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తా ఉంది. అదే రకంగా మేము ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి వర్గీకరణ సమస్య ఏదైతే ఉందో ఆ వర్గీకరణ సమస్య కూడా ఎన్డీఏ కూటమి పూర్తి మద్దతిచ్చి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసిన సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఏదైతే ఇప్పుడు ఎన్నికలు ఏదైతే జరుగుతున్నాయో ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు, మాదిగల వైపు నుంచి పూర్తిగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మాదిగల మద్దతు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో రకంగా చెప్పాలంటే మాజీ ఎంపీ హర్ష్ కుమార్ తనయుడు తన సోషల్ మీడియా వేదిక మీద ఆయన మాదిగా అని రాసుకుంటున్నాడు. ఆయన వర్గీకరణకు వ్యతిరేకమైనప్పుడు ఆయన మాదిగానే పెట్టుకునే హక్కు ఎట్లా ఉంటుందండి? ఆయన మాదిగలకు ఎక్కడ కూడా అనుకూలంగా మాట్లాడలేదు. అదే రకంగా యూటీఎఫ్ అభ్యర్థి ఎవరైతే వీర్రాఘవులు గారు ఉన్నారో వారు కూడా యూటీఎఫ్ కూడా మాకు వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడిన సందర్భం అయితే ఎక్కడ కూడా కనబడలేదు. ఇంకో రకంగా చెప్పాలంటే మేము ఎమ్మెల్సీ ఎన్నికలకు పూర్తిగా మాదిగల మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే గత పార్టీ కానీ గత ప్రభుత్వం కానీ మాదిగలను అన్ని రకాలుగా వాడుకొని నాశనం చేసింది. ఒక పక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క రూపాయి రుణమైనా ఎక్కడైనా ఇచ్చిందా? కానీ ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన 8 నెలల లోపే 3 corporation, Mala corporation, Relli corporation, Madiga corporation ఏర్పాటు చేసి 360 కోట్లు వెచ్చించింది. అలాగే గత ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలన్నీ పెట్టేస్తే ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దళిత విద్యార్థులందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో రకంగా చెప్పాలంటే ఏదైతే గత ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీలకు మీకు సబ్సిడీ కల్పిస్తున్నామని చెప్పి ఒక భ్రమ కల్పించి దాదాపు 8,000 కోట్ల రూపాయలు దళిత గిరిజనులకు సంబంధించిన సబ్సిడీని ఇవ్వకుండా ఎత్తేసిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇవన్నీ చూస్తూ ఉంటే గత ప్రభుత్వం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా ముస్లింలు అంటూనే వారి అభివృద్ధికి ఎక్కడ కూడా వారి అభివృద్ధికి తోడ్పడలేదు. ఇప్పుడు కొత్తగా మొన్న నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఏదైతే ఎస్సీలు ఉంటున్నారో, ఎస్టీలు ఉంటున్నారో, బీసీలు ఉంటున్నారో, ముస్లిం మైనార్టీలు ఉంటున్నారో వారికి చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకునే వారికి, అంటే గతంలో ఒక ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సబ్సిడీ అనేది ఉండేది. ఇప్పుడు బీసీలకు, ముస్లింలకు, మైనార్టీలకు అందరికీ కూడా 45% 10 లక్షల రూపాయల నుంచి 10 కోట్ల వరకు ఎవరైతే ఉన్నత చదువులు చదివి ఏదైతే పరిశ్రమలు పెట్టాలో, 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనుకుంటున్నారో వారందరికీ కూడా 45% సబ్సిడీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా మరి ఇన్ని రకాలుగా మరి విద్యా ఉద్యోగ ఏదైతే విద్యార్థులు ఉన్నారో, ఉద్యోగులు ఉన్నారో, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో, కాంట్రాక్టులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా అవకాశాలు కల్పిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉదాహరణకి ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్ గారికి ఎందుకు ఓటేయాలి అని మనం ప్రశ్నించుకునేటప్పుడు, మీరు ఉద్యోగులు ఉన్నారు, గత ప్రభుత్వం ఒకటో ఎప్పుడు జీతాలు వేస్తాదని ఎదురు చూస్తానే ఉండేది.
అదే రకంగా ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తూనే ఉండేవారు. అదే రకంగా దళిత గిరిజన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజు రీయింబర్స్మెంట్లు ఎక్కడ కూడా ఒక్కటి కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనార్టీలు, అదే రకంగా కాపు విద్యార్థులు విదేశాలకు పంపితే గత ప్రభుత్వం ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపలేదు. గత 2014 నుంచి 19 వరకు మాత్రమే ఈ ఎస్సీ ఎస్టీలకు, బీసీ ముస్లిం మైనార్టీలకు కాపు విద్యార్థులు కూడా పంపి వారికి ఫీజు రింబర్స్మెంట్ కూడా ఇచ్చిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విదేశాలకి మరి అన్ని కులాల విద్యార్థులను కూడా ఎవరైతే విదేశాల్లో చదువుకుంటారో పంపించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.